హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను వెండి దేవుడి విగ్రహాలు అయితే మీకు చూపించబోతున్నానండి. ఇవి మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. నీట్గా లైట్ వెయిట్తో ఉన్న విగ్రహాలు అయితే మీకు నేను చూపించబోతున్నానండి. లైట్ వెయిట్తో నీట్గా ఆభరణాలతో సహా అయితే విగ్రహాలు అయితే బాగా కనిపిస్తాయండి. అంత నీట్గా అయితే ఉంది ఫినిషింగ్ అయితే. ఇవైతే 5 గ్రాముల నుంచి స్టార్ట్ అవుతాయండి. ముందుగా లక్ష్మీదేవి విగ్రహం అండి. గజలక్ష్మీదేవి విగ్రహము చాలా బాగుందండి. చూసారా, ఆభరణాలతో సహా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇది వాళ్ళ ఫోన్ నెంబర్ అండి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. గజలక్ష్మీదేవి విగ్రహం అండి ఇది. ఈ విగ్రహం వచ్చేసి పరమేశ్వరుడు అండి. త్రిశూలంతో సహా నీట్గా అయితే విగ్రహం అయితే ఉందండి. వినాయకుడు అండి, చాలా నీట్గా ఉందండి. చూసారా, ఇది వచ్చేసి 9.5 గ్రామ్స్ అండి. విగ్రహం అయితే చాలా వెయిట్తో ఉందండి, చాలా బాగుందండి. లక్ష్మీదేవి విగ్రహం వచ్చేసి 11 గ్రాములు పడుతుందండి. పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి ఈ విగ్రహాలు. ఈ విగ్రహం వచ్చేసి సాయిబాబా అండి. ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా నీట్గా ఉంది ఫినిషింగ్. ఇది కొంచెం చిన్న సైజ్ అండి. సాయిబాబా విగ్రహం కొంచెం చిన్న సైజు, ముందు చూపించిన దానికంటే కూడా ఇది కొంచెం చిన్న సైజ్ అండి. సత్యనారాయణ స్వామి విగ్రహం అండి. ఇది 12 గ్రాములు పడుతుందండి. చాలా బాగుందండి ఇది. ఇది కొంచెం పెద్ద సైజు విగ్రహం అండి. అది కూడా 9.5 గ్రామ్స్ అయితే పడుతుంది. తోరణంతో ఉన్న వినాయకుడు అండి. చాలా బాగుంది తోరణంతో వినాయకుడు. ఇది వచ్చేసి 13 గ్రాములు పడుతుందండి. 13.1. ఫినిషింగ్ చాలా బాగుందండి. ఈ విగ్రహాలు 5 గ్రాముల నుంచి స్టార్ట్ అయ్యి 50 గ్రాముల వరకు అయితే ఉంటాయండి. హైట్ వచ్చేసి 1 ఇంచ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. 2 ఇంచు, 3 ఇంచు, 4 ఇంచు అలా స్టార్ట్ అవుతాయి. ఇంకా ఎత్తులో కావాలన్నా కూడా వీళ్ళైతే చేయించి ఇస్తారండి. కొంతమంది అయితే 3 ఇంచ్ వరకే తీసుకుంటారండి. 3 ఇంచ్ వరకే కావాలంటారు.
ఆభరణాలతో సహా చాలా క్లారిటీగా లైట్ వెయిట్తో ఉన్నాయండి. తోరణంతో వచ్చిన బాలాజీ స్వామి అండి. చూసారా ఎంత బాగుందో, చాలా నీట్గా అనిపిస్తుంది. ఇదొక వినాయక స్వామి విగ్రహం అండి. చాలా బాగుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. 3 ఇంచెస్ వరకే చాలామంది అయితే తీసుకుంటారండి. ఈ విగ్రహం వచ్చేసి లక్ష్మీ గణపతి అండి. లక్ష్మీదేవి గణపతి స్వామి రెండు కలిపి కూడా ఒకే పీఠంలో అయితే ఉంటారండి. ఇది కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇదొక వినాయకుడు అండి. ఇదొక మోడలు. చాలా క్లారిటీగా ఉందండి. స్టాండ్తో సహా అయితే చాలా క్లారిటీగా డిజైన్ అయితే వచ్చిందండి. వెనకాలైతే ఇలా ఉంటుంది. మంచి క్లారిటీతో ఉన్నాయండి. కొంచెం పెద్ద సైజు లక్ష్మీదేవి అండి. ముందు చూపించిన దానికంటే కూడా కొంచెం పెద్ద సైజు లక్ష్మీదేవి. తోరణంతో ఉన్న లక్ష్మీదేవి అండి. 17.5 గ్రాములు అయితే ఈ విగ్రహం అయితే పడుతుందండి. చిన్న సైజు లక్ష్మీదేవి విగ్రహం అండి ఇది. 7.6 గ్రామ్స్ అయితే పడుతుంది ఇది. ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఆభరణాలతో సహా అయితే నీట్గా కనిపిస్తుందండి. అంత క్లారిటీగా ఉంది. చాలా నీట్గా కనిపిస్తుంది. మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. ఇది వచ్చేసి 12 గ్రాములు పడుతుందండి. చాలా చాలా బాగున్నాయండి విగ్రహాలు. ఈ విగ్రహాలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ పెట్టండి. మీకేమైనా ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి వివరాలు అయితే కనుక్కోండి. మీకు తప్పకుండా వాళ్ళ వివరాలు అయితే చెప్తారండి. వీళ్ళైతే హోల్సేల్గా చేస్తూ ఉంటారండి, షాపులకు వేస్తూ ఉంటారు. ఇవైతే వెండి కామధేను విగ్రహాలండి. మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి ఇవి. చూసారా, అన్ని రకాల సైజుల్లో అయితే ఉన్నాయి. వెండి కామధేను విగ్రహాలు సంపద మరియు శ్రేయస్సుతో ముడిపడి ఉన్నందున ప్రాచుర్యం పొందాయండి. హిందూ సాంప్రదాయాల్లో వెండిని స్వచ్ఛమైన లోహంగా పరిగణిస్తారు. ఇది విగ్రహం యొక్క ఆధ్యాత్మిక ప్రయోజనాలను పెంచుతుంది. ఈ విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకొని పూజించుకుంటే చాలా మంచిదండి. ఇవైతే అన్ని రకాల సైజుల్లో అయితే వచ్చాయండి. ఇవి కూడా 1 ఇంచ్ నుంచి 5 ఇంచ్ వరకు అయితే వస్తాయండి హైటు. అంతకంటే ఎక్కువ కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టి చేయించుకున్నట్టయితే చేయించి ఇస్తారండి వీళ్ళు. చాలా వరకు అయితే 3 ఇంచెస్ వరకు అయితే వాడతారండి. చూసారా ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ అయితే చాలా బాగున్నాయండి. ఆభరణాలతో సహా అయితే నీట్గా కనిపిస్తాయి.
చూసారండి ఎంత బాగుందో, పీఠంతో సహా ఎంత నీట్గా అయితే ఉందో. ఇలా పీఠంలో కూడా డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ ఆవు దూడ విగ్రహాలు ఎలా అనిపించాయో కామెంట్ పెట్టండి. ఈ విగ్రహాలపై ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్పై నెంబర్కి కాల్ చేసినట్లయితే వాళ్ళు పూర్తి వివరాలు అయితే చెప్తారండి. చాలా క్లారిటీగా ఉన్నాయండి. ఎంతో క్లారిటీగా చక్కగా ఉండే ఈ విగ్రహాలు అయితే రెండు కలిపి కూడా 10 గ్రాముల నుంచి అయితే మొదలవుతాయండి. రెండు విగ్రహాలు కలిపి 10 గ్రాముల నుంచి అయితే మొదలవుతాయి. మన బడ్జెట్ బట్టి మనం తీసుకోవచ్చండి. ఈ సైజు విగ్రహాలు 19 గ్రాములు అయితే పడ్డాయండి జత కలిపి. కావాల్సిన సైజుని బట్టి బడ్జెట్ని బట్టి అయితే మనం తీసుకోవచ్చండి. ఈ వెండి కామధేను విగ్రహాలకైతే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం వెండి ఏనుగులు అయితే చూద్దామండి. లక్ష్మీదేవి విగ్రహానికి అటువైపు ఇటువైపు ఈ ఏనుగు విగ్రహాలు కూడా పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చండి సపరేట్గా. ఈ ఏనుగు విగ్రహాలు కూడా 1.5 నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. 1.5 ఇంచు నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే వెయిట్ వచ్చేసి సైజుని బట్టి అయితే మనకి వెయిట్ అయితే ఉంటుంది. వెండి ఏనుగు చాలా పవిత్రమైనది మరియు దీవెనలను కూడా తెస్తుందండి. ఇది మీ ఇంటికి, వ్యాపారానికి సంపద మరియు విలాసాన్ని కూడా తెస్తుందండి. ఈ ఏనుగు దుష్టగ్రహాల నుండి రక్షణనిస్తుందండి. రాహువుతో సంబంధం ఉన్న ప్రతికూల శక్తుల నుండి రక్షణ కల్పిస్తుందని నమ్ముతారండి. ఇవి రెండు కలిపి కూడా 10 గ్రాములండి. రెండుగా తీసుకుంటారండి. ఇవి రెండు కలిపి కూడా 10 గ్రాములు అయితే పడతాయి. ఇవి మన బడ్జెట్ని బట్టి ఏ సైజు తీసుకున్నా రెండుగా తీసుకుంటే చాలా మంచిదండి. అందరూ కూడా రెండుగానే తీసుకుంటారు. ఇవి లక్ష్మీదేవి అమ్మవారికి అటువైపు ఇటువైపు పెట్టుకుని పూజ చేసుకుంటారండి. చూసారా డిజైన్ ఎంత క్లారిటీగా ఉందో, చాలా నీట్గా అయితే ఫినిషింగ్ ఉందండి. ఏనుగులపై ఆభరణాలు కూడా నీట్గా అయితే క్లారిటీగా కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహంలో ఏనుగులు లేనట్లయితే ఇవి రెండు తీసుకొని పక్క పక్కన పెట్టుకొని పూజ చేసుకున్నట్లయితే చాలా మంచిదండి. ఇప్పుడైతే ఇవి బాలకృష్ణుడి విగ్రహాలండి. చిన్ని బాలకృష్ణ విగ్రహాలు. ఈ చిన్ని బాలకృష్ణ విగ్రహాలు మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇవి కూడా 4 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవి కూడా అన్ని రకాల సైజుల్లో అయితే దొరుకుతాయండి. చాలా అందంగా అనిపించే విగ్రహాలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి.
చూసారా ఎంత బాగున్నాయో? ఎంతో చక్కగా క్లారిటీగా అనిపించే విగ్రహాలు. చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనము వెండి పూలు చూద్దామండి. ఇవి అండి వెండి పూలు. ఈ వెండి పూలు 108 అయినా కొనుక్కోవచ్చు, లేదా సింగిల్గా కూడా తీసుకోవచ్చండి. ఇవి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే వచ్చాయండి. క్లారిటీ అయితే చాలా నీట్గా వచ్చింది. ఇవైతే 2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అయితే. ఇది ఒంటి రెక్క మందార పువ్వు అండి. చూసారా, సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ఇవి మనకు కావాల్సిన సైజుని బట్టి, మన బడ్జెట్ని బట్టి అయితే తీసుకోవచ్చండి. మనకి ఎన్ని కావాలన్నా కూడా ఇస్తారండి. ఇది చిన్న సైజు మందార పువ్వు అండి. లుక్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ కాకుండా కూడా ప్యూర్ సిల్వర్ కలర్లో అయితే కూడా వస్తాయండి ఇవి. మనకి ఏవి కావాలన్నా కూడా మనం తీసుకోవచ్చు. నేను ఇప్పుడైతే గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నానండి. ఇవైతే ఒంటి రెక్క మందార పూలండి. మందార పూలే కాకుండా మల్లెపూలు, లోటస్ ఇవన్నీ కూడా వస్తాయండి. అన్ని రకాల సైజుల్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. అమ్మవారి పూజ చేసుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటాయండి. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో. ఎంతో చక్కగా నీట్గా క్లారిటీగా ఉండే ఈ మందార పూలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. మీకు ఏమన్నా ఈ వెండి పూలపై ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి వివరాలు కనుక్కోండి. వాళ్ళైతే పూర్తి వివరాలు అయితే చెప్తారండి. ఇవి చిన్న సైజు అండి. చూసారా ఎంత నీట్గా క్లారిటీగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. ఈ ఒంటి రెక్క మందార పూలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. నా వరకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చాయండి ఇవి. నా టేస్ట్ని బట్టి అయితే ఎంతో అందంగా ఉన్నాయండి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.